జూన్ పద్దెనిమిది. లేచిన మన రక్షకుడు. యేసుక్రీస్తు పునరుత్థానం యొక్క ప్రాముఖ్యతను మనమెప్పుడూ అత్యల్పంగా తగ్గించకూడదు. అది ఆయనను దేవుడని, రక్షణ కార్యం పూర్తయిందని, తండ్రిచే అది అంగీకరించబడిందని మరియు మరణం జయించబడిందని ప్రకటిస్తుంది. సువార్త సందేశంలో పునరుత్థానం ఇమిడి ఉంటుంది, ఎందుకంటే మృత రక్షకుడు ఎవరినీ రక్షింపలేడు. మన జీవితానికి, సేవకు అవసరమైన శక్తిని దినదినం మనకు అనుగ్రహించువాడు లేచినట్టి క్రీస్తే. తాను పునరుత్థానుడైన నలభై రోజుల తర్వాత మన ప్రభువు ఘనతాస్థానమైన తన తండ్రి కుడి పార్శ్వమున కూర్చోడానికి పరలోకానికి ఆరోహణుడయ్యాడు. విశ్వాసులు ఆయనతో కూడా పరలోక సీమలో కూర్చుండబెట్టబడి ఉన్నారు మరియు ఆయన ద్వారా మనం జీవితంలో ఏలుబడి చేయగలుగుతున్నాం. ఆయన ప్రధాన యాజకునిగా మరియు ఉత్తరవాదిగా సంఘానికి పరిచర్య చేస్తున్నాడు. ఆయన తన ప్రజల కొరకు స్థలం సిద్ధపరుస్తున్నాడు మరియు ఒకరోజు వారిని తన వద్దకు స్వీకరించడానికి ఆయన వస్తాడు. లేఖనాలు ఇలా బోధిస్తున్నాయి: క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరింకను మీ పాపములలోనే ఉన్నారు. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పదిహేడు మరియు ఇరవై వచనాలు. ఇవి కూడా చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం మూడు నుండి ఎనిమిది వరకు, రోమా పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం నాలుగు నుండి ఆరు వరకు. చేయాల్సిన పని: రోమా నాలుగు ఇరవై ఐదును కంఠస్థం చేయండి. క్రీస్తు పునరుత్థానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.